Hi friends, A Z Z Vlogs ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ జిలాని. ఇవాళ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు రాబోతున్నాను. సో అందరూ నా వీడియోని లైక్ చేసి పూర్తిగా చూడవలసిందిగా కోరుతున్నాను. టాపిక్ ఏంటి అంటే, మన వీడియోస్ని మనమే చూసుకోవచ్చా? Monetization వచ్చిన తర్వాత చేయకూడని ఈ ఆరు తప్పులు ఏంటి అంటే, YouTube లో మన ఛానల్ Monetization వస్తే చాలా ఆనందంగా ఉంటుంది కదా, ఇక డబ్బులు వస్తాయనుకుంటాం. కానీ Monetization వచ్చిన తర్వాత కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుందండి. కొన్ని చిన్న చిన్న తప్పుల వల్ల మన ఛానల్ డిమానిటైజేషన్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఈ ఆరు తప్పులు చేయకుండా ఉండాలంటే నేను చెప్పింది ఫాలో అయితే చాలా మంచిదండి. మీ ఛానల్ని మీరే కాపాడుకున్నట్టు ఉంటుంది. కాబట్టి నేను చెప్పిన ఈ ఆరు తప్పులు చేయకుండా ఉండండి. మొట్టమొదటిది, మనమే మన వీడియోస్ చూడటం. మనమే మన వీడియోస్ చూడటం అంటే కంటిన్యూస్గా మన వీడియో మనమే చూస్తూ ఉంటే వాచ్ అవర్స్ అనేది పెరగదండి. So no use. Number one, కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళ వీడియోని వాళ్ళే చూస్తూ ఉంటే వాచ్ టైం పెరుగుతుంది అనుకుంటారు. కానీ YouTube కు ఇది తెలుస్తుంది. మన ఐపీ అడ్రస్, మన డివైస్, మన బిహేవియర్ అన్నీ ట్రాక్ చేస్తుంటుంది YouTube మిషన్. అది ఒక మిషన్. ఇది ఇన్వాలిడ్ ట్రాఫిక్ అంటారు. ఇది చేస్తే యాడ్సెన్స్ ద్వారా వచ్చే డబ్బులు ఆపేస్తారు. రెండవది, మన ఫ్రెండ్స్, మన ఫ్యామిలీ మెంబర్స్తో రిపీటెడ్లీ వీడియోని చూపించటం. అంటే వాళ్ళకి మనం చెప్పి మన వీడియోని కంటిన్యూస్గా, కంటిన్యూస్ అంటే రిపీటెడ్ చూస్తూ ఉంటారు. సో దీనివల్ల కూడా చాలా ప్రాబ్లం వస్తుందండి. ఎందుకు వస్తుందంటే వాళ్ళ వీడియోని చూడమంటారు, కానీ ఫోన్ లేదా వైఫై నుంచి ఎక్కువ వ్యూస్ వస్తే YouTube అనుమానిస్తుంది. ఇది కూడా ఇన్వాలిడ్ ట్రాఫిక్ ఎందుకు వస్తుంది? ఎట్టా అంటే వాళ్ళ దగ్గర మనం వేరే వాళ్ళకి చెప్తాము, అమ్మ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కానీ వాళ్ళ మొబైల్ చూసి చూస్తాము, వాళ్ళకి కూడా ఐపీ అడ్రస్ సేమ్ ఉంటుంది. I P address, device, so everything is same. So ఆ ఒక్క ఫోన్లోనే మల్టిపుల్ టైమ్స్ చూసామంటే ఒకే వీడియోని ఇన్ ట్రాఫిక్గా YouTube గుర్తిస్తుంది. మూడవది, మన యాడ్స్ మీద మనమే క్లిక్ చేయడం. వీడియోలో వచ్చిన యాడ్ మీద క్లిక్ చేస్తే YouTube కి చాలా పెద్ద తప్పు. ఇది యాడ్సెన్స్ రూల్స్కు వ్యతిరేకం. దీనివల్ల మీ అకౌంట్ పూర్తిగా బంద్ చేయొచ్చు. అర్థమైందా? మన యాడ్స్ మీద మనమే క్లిక్ చేయడం YouTube కి చాలా పెద్ద తప్పుగా గుర్తిస్తుంది. యాడ్సెన్స్ రూల్స్కి వ్యతిరేకం అంటే వైలేషన్ పాల వాళ్ళ పాలసీని మనము బ్రేక్ చేస్తున్నామని అర్థం. సో ఈ తప్పు చేయకండి. నాలుగవది, కాపీరైట్ ఉన్న వీడియోలు వాడటం. పాటలు, మూవీ సీన్స్ copyright issues వస్తుంది.
సో మన ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది కదా, ఇక మనం కాపీరైట్ యూస్ చేస్తే ఏముంది అంటుంటాం. కానీ YouTube అనేది every time every video check చేస్తూ ఉంటుంది, వాచ్ చేస్తూ ఉంటుంది. సో మనం చాలా జాగ్రత్తగా ప్రతి వీడియో అప్లోడ్ చేయాలి. ఎక్కడా కూడా కాపీరైట్ మెయింటైన్ చేయకుండా మనం వీడియో ఉంటే మనకి చాలా సేఫ్టీ అండి. మన ఛానల్ చాలా ఇబ్బంది పడతాం లాస్ట్లో మనం కానీ అలా యూస్ చేస్తాం, కాపీరైట్ యూస్ చేస్తామంటే. ఇప్పుడు కాకపోయినా కూడా రేపటి రోజున బాధపడాల్సింది మీరే. ఐదవది తమ్నైల్స్ వాడటం. తమ్నైల్స్ వాడటం, మనం ఒకటి తమ్నైల్ ఒకటి పెడతాము, మ్యాటర్ ఇంకోటి ఉంటుంది. సో తమ్నైల్స్ పెట్టేటప్పుడే జాగ్రత్తగా పెట్టాలి. మనం మ్యాటర్ ఏదైతే పెడుతున్నామో సబ్జెక్ట్ అనేది దానికి రిలేటెడ్ రిలేటెడ్గానే తమ్నైల్ ఉండాలి. అప్పుడే మన ఛానల్కి మంచి కంటెంట్ పెడుతున్నాం అనేసి సబ్స్క్రైబర్స్కి తెలుస్తుందండి. లేదంటే మన ఛానల్స్ సబ్స్క్రైబర్స్ అన్సబ్స్క్రైబ్ చేసి వెళ్ళిపోతారు. సో మీరు చేయాల్సిందల్లా తమ్నైల్ కరెక్ట్గా మెయింటైన్ చేయండి, కరెక్ట్గా సబ్జెక్ట్ పెట్టండి, ఏదైతే అవసరం ఉంటుందో అవి మాత్రం పెట్టండి. ఎక్కువ టైం తీసుకోకండి. ఎక్కువ టైం తీసుకున్నారంటే సబ్స్క్రైబర్స్ అన్సబ్స్క్రైబ్ చేసి గమ్ముగా వెళ్ళిపోతారు. అది ఆ రోజు వచ్చి వీడియోస్ పెట్టకుండా గ్యాప్ ఇచ్చేస్తారు చాలామంది. కొంతమంది రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటారు, కొంతమంది మానిటైజేషన్ అయిపోతే స్టాప్ చేస్తారు, ఇంకా ఇన్కమ్ వస్తుంది కదా అనేసి. కానీ అలా చేస్తే కన్సిస్టెన్సీ అంటే ఉండదు. రెగ్యులర్గా వీడియోస్ పెట్టాలి, అప్పుడే రీచ్ పెరుగుతుంది, ఇన్కమ్ కూడా పెరుగుతుంది. అలా అనేసి మీరు ఆపేశారంటే మీ ఇన్కమ్ అనేది జనరేట్ అవడం తగ్గుతుంది. ఎందుకంటే వీడియోస్ పోస్ట్ చేయరు. సో వీడియోస్ పోస్ట్ చేయకపోతే యాడ్స్ రావు, యాడ్స్ రాకపోతే మీకు ఇన్కమ్ రాదు. So no use. So ఈ ఆరు తప్పులు మీరు చేయకుండా ఉంటే చాలా మంచిదండి. ఇంకా ఫైనల్గా మీకు చెప్పాల్సింది ఏంట్రా అంటే, మానిటైజేషన్ వచ్చాక కొందరు రిలాక్స్ అవుతారు కదా, రిలాక్స్ అవ్వకండి ప్లీజ్. దయచేసి అందరూ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉండండి. మీరు డైలీ అప్లోడ్ చేస్తే డైలీ ఇన్కమ్ వస్తుంది, మధ్యలో ఆపేస్తే ఇన్కమ్ అనేది ఆగిపోతుంది. మీ ఎక్స్ట్రా ఇన్కమ్ కావాలి అనుకుంటే డైలీ ఎక్స్ట్రా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉండాలి. ఇదే కదా మేము కోరుకుంటుంది. మానిటైజేషన్ అనేది ప్రారంభం మాత్రమే, ఎప్పుడు మీ రెస్పాన్సిబిలిటీ మొదలవుతుంది. ఈ గ్రో అవడం చాలా కష్టం. మానిటైజేషన్ అనేది ప్రారంభం మాత్రమే. ఏమిటి అంటే మానిటైజేషన్ అనేది మన YouTube జర్నీకి స్టార్టింగ్ మాత్రమే. మానిటైజేషన్ అయిన తర్వాతే అసలైన ఇన్కమ్ అనేది స్టార్ట్ అవుతుంది. మన కెరియర్ బిల్డ్ అవ్వాలంటే ఆఫ్టర్ మానిటైజేషనే. మానిటైజేషన్ జరిగిన ముందు జరిగిన కష్టం వేరు, దాని తర్వాత వచ్చే ఫలితాలు వేరు. సో మీరు ఎంత వీలైతే అంతవరకు మీరు మానిటైజేషన్ అయిన తర్వాత వీడియోస్ ఎక్కువ అప్లోడ్ చేయడం స్టార్ట్ చేయండి, మధ్యలో ఆపకండి. ఈ విషయాలు మీకు ఉపయోగంగా అనిపిస్తే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, ఒక కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you so much.